ఈరోజు చంద్రబాబు బహిరంగ సభ. నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను అన్న. Thank you, నమస్తే.
బెస్ట్ ఫ్రెండ్ సార్, చిత్తూరు నుంచి.
మరి ముఖ్యంగా ఈరోజు 4 విషయాల గురించి మాట్లాడేదానికి మీ ముందుకు వచ్చాను. ఒకటి కోడి కత్తి, రెండవది దుఃఖరాజ పట్టణం, దుఃఖరాజ పట్టణం కాదు దుఃఖరాజ పట్టణం, మూడవది Congress ప్రభంజనం, నాలుగోది మా పిసిసి ప్రెసిడెంట్ విజిట్. నేను మొన్న విశాఖపట్నంకి వెళ్ళాను, ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఎయిర్పోర్ట్లో ఆ కోడి కత్తి సీను సెక్యూరిటీ వాళ్ళు అందరితో మాట్లాడాను. సీను అమాయకుడు, ఎస్సీ బాయ్, జైల్లో ఉన్నాడు. ఆ కోడి కత్తే లేదు విమానాశ్రయంలో, ఫుల్ సెక్యూరిటీ టైట్లో కంట్రోల్లో ఉంది పూర్తిగా. ఒక విమానాశ్రయంలో చిన్న గుండు సూది ఎత్తుకోబోయేదానికి లేదు. మరి ఆ ఎయిర్పోర్ట్లో కోడి కత్తి అసలు లేదు. అయితే రక్తం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు చెప్పారు పీక కోసారు, పీక లేదు తోక లేదు, అసలు ఏమీ లేదు. సీన్ అనేవాడు ఇదిగో చాలా అమాయకుడు. ఎంత అమాయకుడు అంటే అంత అమాయకుడిని నేను చూపించలేకపోతున్నాను ఇక్కడ. ఒక ఎస్సీ బాయ్ వాడిని తీసుకొని వచ్చి అసలు పీక లేదు తోక లేదు, రెట్ట దగ్గర రక్తాన్ని చూపించారు. రక్తాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నాకైతే తెలియదు.
అసలు రక్తం వచ్చిందా ఆయన దేహంలో నుంచి, జగన్మోహన్ రెడ్డి దేహంలో నుంచి వచ్చిందా, బయట దేహం నుంచి వచ్చిందో తెలియదు. రక్తాన్ని పూశారు చొక్కాకి. అబ్బో సింపతి, ఓ ఏమో పొడిచేశాడు, చంపేశాడు అని చెప్పేసి ఈ విధంగా ఒక దళిత యువకుడు అమాయకుడిని తీసుకెళ్ళి 5 సంవత్సరాలుగా జైల్లో పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క దళిత ద్రోహిత్వానికి ఇది ఒక నిదర్శనం. అమాయకుడు ఆ అబ్బాయి. రేపో మాపో అబ్బాయిని చంపేసినా కూడా ఆశ్చర్యం లేదు, నాకు తెలుసు మన వాళ్ళ మెథడ్స్. నేను వెంటనే డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని. కోర్టులు కూడా విఫలమవుతున్నాయి, అమాయకుల్ని జైల్లో పెడుతున్నారు. మరి పోలీస్ శాఖ కూడా ఇదొక పనికి మాలిన తనానికి పోలీస్ శాఖకు ఇది ఒక నిదర్శనం. నేను వెంటనే డిమాండ్ చేస్తున్నాను, వెంటనే అమాయకుడు దళితుడు ఏమీ తెలియనటువంటి అమాయకుడిని జైల్లో పెట్టినటువంటి వాళ్ళని నేను ఖండిస్తూ దళిత సీనుని మరి కోటి కత్తి పేరు పెట్టినటువంటి సీనుని వెంటనే విడుదల చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని దానికి సంబంధించిన వాళ్ళని నేను డిమాండ్ చేస్తున్నాను. తప్పిది, ప్రజాస్వామ్య విరుద్ధం, చట్ట విరుద్ధం. ఇది దళిత ద్రోహి అని చెప్పుకునేదానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. నేను వెళ్ళాను అక్కడికి, చూశాను. ఆ సమయంలో ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లతో నేను మాట్లాడాను. సెక్యూరిటీ ఆఫీసర్లు, ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆఫీసర్లు ఆ సమయంలో వాళ్ళతో నేను మాట్లాడాను. నేను అడిగాను, కత్తి ఉందా అంటే కత్తి లేదు. రక్తం ఎలా వచ్చిందంటే రక్తమే రాలేదు అంటున్నారు వాళ్ళు. ఏంది మీరు చేస్తుండేది? ఇదే ఆ ప్రభుత్వం, ఇదే జగనన్న పాలన, దుర్మార్గం. ఇటువంటి చర్యలను వెంటనే ఖండిస్తూ సీనుని వెంటనే విడుదల చేయాలని నేను కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాన్ని తల వంచి మరి వెంటనే క్షమాపణలు కూడా చెప్పాలని నేను కోరుతున్నాను. దీని వెనక ఒక పనికి మాలిన వెధవ మంత్రి ఉన్నాడు. ఈ రక్తం వెనక, కోడి కత్తి వెనక ఒక అమాయకుడు ప్రాణాలు తీసేదానికి కూడా తయారుగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఏంటయా మీరు చేసేది? ఓట్లు కొరకు ఈ విధంగా డ్రామాలు వేస్తారా? నేను విశాఖపట్నం వెళ్ళింది అందుకొరకు. అక్కడ ఉన్నటువంటి అధికారులు మరి ఆ ఎవరైతే సెక్యూరిటీలో ఉన్నారో వాళ్ళే చెప్పారు నాకు, ఇది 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 అన్యాయం, అక్రమం, దుర్మార్గం, జరగలేదు అని చెప్పారు. నీకు రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు రక్తం? ఎక్కడ పోయారు ఈ డాక్టర్లు, ఫారెన్సిక్ ఎక్స్పర్ట్లు, రిపోర్ట్లు? ఏమైపోయింది పోలీస్ శాఖ?
ఇదే ఒక అమాయకుడికి అన్యాయం చేసేదానికి, ఈ ఒక ఏదో ఓట్లు వేయించుకునే దానికి ఇంత దుర్మార్గపు చర్యలు కూడా దిగుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. తప్పు ఇది. వెంటనే ఆ సీనుడు వెంటనే రిలీజ్ చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను ఇండియన్ నేషనల్ Congress తరఫున. ఒక దళితుడే దొరికాడా మీకు? ఏంటయ్యా ఇది చేసేది మీరు? ఎందుకు చేస్తున్నారా? మరి దళితులకు మొత్తం అన్యాయం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇళ్ళు గత 10 సంవత్సరాల్లో ఎస్సీలకు ఒక ఇల్లు కట్టలేదే, కడుతున్నారు. ఇప్పుడు 35% తీసుకుంటున్నారు. 35% నాకు తెలుసు. నెల్లూరులో జగనన్న కాలనీకి ఒక ఏమీ తెలియనటువంటి అనుభవం లేని ఒక కాంట్రాక్టర్కి ఇచ్చారు 300 కోట్ల వర్క్. 35% ముందే తీసుకొని వర్కులు అలాట్ చేస్తున్నారు. మరి వాళ్ళకు ఒక్క ఉద్యోగం రాలేదు గత 10 సంవత్సరాల్లో ఎస్సీలకు. మరి స్కాలర్షిప్లు పూర్తిగా ఆగిపోయినాయి. స్కాలర్షిప్లు ఎస్సీ బిడ్డలు ముగ్గురుంటే ఇంట్లో, ఒకప్పుడు Congress ఉన్నప్పుడు ముగ్గురికి ఇచ్చేది, ఈరోజు ఒక్కడికి ఇచ్చి ఇద్దరిని ఆపేస్తున్నారు. వాళ్ళ చదువులు నాశనం అయిపోయినాయి. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏంది? మేము తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఆపమని ఎవరు చెప్పారు? 7,000 కోట్ల రూపాయలు పక్కకు పంపించారే. ఎవరికి? మా డబ్బుని వేరే వాళ్ళకి ఎలా ఇస్తారు? చట్టపరంగా వచ్చినటువంటి డబ్బుని పక్కన పంపించేటువంటి అధికారం ఏ రాజ్యాంగంలో ఏ సూత్రం చెప్తా ఉంది మీకు? మరి ఈరోజు దళితుల్లో నేను దాదాపు లక్షల మందిని చూశాను. వాళ్ళల్లో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాను. నిన్నగాక మొన్న నేను వెళ్ళాను ఒక తీర ప్రాంతంలో, తడ దగ్గర ఒక కాలనీకి వెళితే ప్యాంప్లెట్ ఒకటి ఇయ్యంగానే మీకు ఇస్తాను చివర్లో, వాళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి, తలకాయలు ఊపేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దళిత ద్రోహి అని చెప్పుకోక తప్పదు. వైసీపీ ప్రభుత్వం జగన్ ఆయన ఏదో సిద్ధం అంటున్నాడు. సిద్ధం దేనికి? తర్వాత చెప్తాను ఆయన గురించి. సిద్ధం ఓడిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడు. మరి దళితులకు మోసం ఆయన చెప్తున్నాడు. Congress పార్టీ మోసం చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. నువ్వు చేసింది ఏంది? ఇదిగో కత్తి సీను దగ్గర నుంచి చివరి దాకా నువ్వు చేసింది ఏంది? మోసం కాదా ఇది? ఇది మోసాలకు లిస్టు చెప్పుకొని వస్తే 100 కాదు 1000 చెప్పొచ్చు నువ్వు చేసిన మోసాలు. Congress గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మీ నాయన్ని ముఖ్యమంత్రి చేసింది Congress, నిన్ను ఎంపీని చేసింది Congress. Congress గురించి విమర్శిస్తే మేము ఊరుకోం. నువ్వు మాట్లాడుకో ఏమైనా. దళిత ద్రోహిగా మారాడు జగన్మోహన్ రెడ్డి.
మరి దుఃఖరాజ పట్టణం రెండో విషయం. మేము దుగరాజ పట్టణాన్ని తీసుకొని వచ్చాను, చాలా కష్టపడి తీసుకొని వచ్చాను. మీకు అన్ని ఎన్నోసార్లు చెప్పాను. ప్రతి ఇంటికి ఒక మంచి ఉద్యోగం ఇచ్చేటువంటి అవకాశం. మరి కోట, వాకాడు, గూడూరు, సూళ్ళూరుపేట ఇవన్నిటిని విశాఖపట్నం లాగా మార్చేదానికి తీసుకొచ్చినటువంటి దుగరాజ పట్టణ ఓడరేవుని మా మిత్రుడు ఈరోజు వస్తున్నాడు పీలేరుకి. ఎందుకో ఏలేరుకు పోతే పోలా, పీలేరుకి ఎందుకు నువ్వు వచ్చేది? మనం వెంకటగిరికి వచ్చావు, ఈరోజు పీలేరుకి వస్తున్నావు ఎందుకు? ఈరోజు నిరుద్యోగ ద్రోహిగా మారాడు చంద్రబాబు నాయుడు. ఇదిగో సాక్ష్యాలు. ఎందుకు దుగరాజ పట్టణ పోర్టుని Congress పార్టీ చట్టంలో పెట్టి తీసుకొని వస్తే ఎందుకు ఆపావు? జాబు ఎందుకు రాశావని నేను అడుగుతున్నాను. టీడీపీ అధినేత మా మిత్రుడు చంద్రబాబు నాయుడు 49 సంవత్సరాలుగా నాకు తెలుసు, మీ అందరం చెప్పులు లేకుండా గాంధీ రోడ్లో తిరిగి ఉన్నాం. మరి నేను అడుగుతున్నాను, ఇదిగో నువ్వు నిరుద్యోగ ద్రోహిగా మారావు చంద్రబాబు నాయుడు, ఎందుకు ఆపావు? 7008 బెడ్రూములు, 2 బెడ్రూములు ఇళ్ళు తీసుకొని వస్తే నువ్వు ముఖ్యమంత్రిగా వచ్చి ఎందుకు ఆపావు అని నేను అడుగుతున్నాను. నువ్వు మహిళా ద్రోహి, నిరుపేదలకు ద్రోహిగా మారలేదా చంద్రబాబు నాయుడు అని నేను అంటున్నాను. నీకు దమ్ముంటే రా, నువ్వు చేయలేదని చెప్పు. నేను రుజువులతో మరి నేను వస్తాను ముందుకి. నువ్వు ఎందుకు రాసావు దుగరాజపట్టణ ఓడరేవును ఆపమని? 7008 మందికి 2 బెడ్రూములు ఇళ్ళు 41 స్లమ్ కాలనీల్లో ఇళ్ళు వస్తుంది ఇస్తే మేము 292 కోట్ల రూపాయలు మన్మోహన్ సింగ్ సంతకం పెట్టి ఇస్తే నువ్వు ఆ డబ్బును ఎవరికి ఇచ్చావు? ఎందుకు ఇచ్చావు? నువ్వు మహిళా ద్రోహి కాదా? నిరుపేద మహిళా ద్రోహి అని నేను అంటున్నా. నువ్వు కాదని చెప్పేదానికి నీకు దమ్ముందా? పీలేరులో జవాబు లేకుంటే నెక్స్ట్ సభలో తిరుపతికి రా, నీకు దమ్ముంటే మాట్లాడదాం. నిరుద్యోగ ద్రోహి చంద్రబాబు నాయుడు, నిరుపేద మహిళా ద్రోహి అని నేను తెలియజేస్తున్నాను. దమ్ముంటే రండి, కాదని చెప్పమనండి. ఆయన దళిత ద్రోహి అంటున్నాను జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ముంటే రా, కోడికత్తి సీను గురించి నువ్వు దమ్ముంటే రా. ఎందుకు నువ్వు కోర్టుకు పోలేకపోయినావు జగన్? మూడో విషయం మీ అందరికీ తెలియని విషయం, మహాప్రభంజనం మొదలైంది Congress పార్టీకి. ఈ మధ్యకాలంలో మీకు తెలీదు, చాలా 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 6 గంటలకు మొదలైతే ఆ సాయంకాలం 6 దాకా ఒక్క గంట బ్రేక్ భోజనానికి తప్పించి తిరిగి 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 నిరాశతో మొదలయ్యి మరి ఈరోజు ప్రభంజనాన్ని కళ్ళారా చూస్తున్నాం. ఎలా చూస్తున్నాం? ఈరోజు ప్రతి దళితుడు, ప్రతి ఎస్సీ కాంగ్రెస్కు ఓటైపోతున్నాడు.
ప్రతి ఎస్సీ కాంగ్రెస్కు ఓటైపోతున్నాడు. మరి వాళ్ళలో నేను పోయి ఇస్తే, ఒక ప్యాంప్లెట్ ఇస్తే వాళ్ళ ముఖాలు ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, చూశారు, తలకాయలు ఊపేస్తున్నారు, కళ్ళల్లోంచి నీళ్లు వస్తున్నాయి, ఇటు ఇటు దండం పెట్టుకుంటున్నారు. ఈరోజు దళితులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓటైపోతున్నారు 100కి 100%. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చాపురం నుంచి చిత్తూరు దాకా ముస్లింలు 100కి 100%. మొన్న అయోధ్య 22వ తేదీ అక్కడ ప్రారంభిస్తే ప్రతి ముస్లింల గుండెల్లో బాకు పెట్టినట్టయింది, బాకు పెట్టినట్టయింది. ఇది గొప్ప మార్పు. మా ఓట్ బ్యాంకు మాకు వచ్చేసింది. ఎస్.